ఉదయగిరి మండలంలోని కాశినాయన క్షేత్రం చుట్టుపక్కల ఉన్న వింతలు విశేషాల గురించి ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. కొండ చర్యలను చీల్చుకుంటూ దాదాపుగా 150 రకాల మూలకాలని మోసుకొచ్చే ఈ జలపాతం మూలికా జలపాతం అని కూడా అంటారు దీన్ని. నల్లమల అలానే శేషాచలం అడవులు, ఈ రెండు అడవుల మధ్యలో దాదాపుగా 100 కిలోమీటర్ల దిగువకి పారుతూ ఈ కాశినాయన క్షేత్రం వద్ద ఈ జలపాతం తయారవడం జరిగింది. ఈ సహజమైన నీటి కోతకి చుట్టూ ఉన్న రాళ్ళు చాలా శివతత్వాన్ని పుణికిపుచ్చుకున్నట్టు చాలా అందంగా తయారున్నాయండి. చూస్తే మీకు బాగా ఆహ్లాదకరంగా ఉంటది. ఈ జలపాతం ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే 13 అడుగుల గుంత కూడా పుట్టింది. దాన్ని మోక్షగుండంగా ఇక్కడ భక్తులు అతి పవిత్రంగా భావిస్తారు. కాకపోతే ఇసుక ప్రభావం వల్ల ఇది 6 అడుగులకి తగ్గిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న రాళ్ళని సహజమైన రాళ్ళుగా భావించకుండా దైవ ప్రతీకలుగా భావించి విష్ణువు, శివుడు, ఆలయ యాజమాన్యం వారు ఈ విధమైన పెయింటింగ్స్ ఇక్కడ వేయడం జరిగింది. జలపాతం పక్కనే ఒక చిన్న గుహ లాంటి నిర్మాణం ఉంది. ఇది ప్రత్యేకమైన పూజా స్థలం. అయ్యప్ప స్వాములకి, నిరంతరం వచ్చే భక్తులకి ఇది ఆకర్షణీయంగా మారుతుంది. మన ఇళ్లలో ఏవైతే పాత పటాలు ఉంటాయో దేవుని పటాలు, అవి దైవ స్వరూపంగా భావించి ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు వాటికి పూజ చేసుకోవడం ద్వారా ఆ పుణ్యం వారికి సంప్రాప్తిస్తుందని నమ్మడం జరుగుతుంది. ఓం నమః శివాయ. శివరాత్రి సమయంలో నిత్యాన్నదానాలు కాశినాయన క్షేత్రంలో ప్రత్యేకం. శివరాత్రి వేళల్లో దాదాపుగా 10,000 మంది భక్తులు అక్కడికి వస్తూ ఉంటారు. మీరు అక్కడ చూసేది వంటశాల. ఈ వంటశాలలోనే భక్తులందరికీ ఫుడ్ చేయడం జరుగుతుంది. కాశినాయన క్షేత్రంలో ప్రధాన ఆలయం పక్కన బ్రహ్మదేవుని స్వరూపం చెక్కబడి ఉంది. అది కూడా పాలరాతితో అతి పవిత్రమైన ప్రత్యేకమైన విగ్రహం.
ఓం నమ శివాయ. మనం మొదట్లో మాట్లాడుకున్న శ్రీ అవధూత కాశీనాయన స్వామి విగ్రహం దర్శించుకున్నాం రండి. ఇప్పుడు మనం చూస్తున్న చెరువు లింగాల చెరువు, గుడికి అతి సమీపంలో ఉంది. అయితే ఋతువుల ప్రకారం పడే వానలకి ఇది నిండడం జరుగుతుంది. అలానే వానలకే కాకోకుండా అకాల వర్షాలకి కొండల మీద నుంచి వచ్చే నీళ్ళకి కూడా ఈ చెరువు నిండడం జరుగుతుంది. చుట్టుపక్కల 4-5 గ్రామాలకి వ్యవసాయానికి ఇది ప్రధానంగా వనరుగా మారుతుంది.